అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మార్నింగ్ వెళ్ళేసి కూరగాయలకి వెళ్ళొచ్చానండి. మార్కెట్ ఉంటుంది మనకి. మార్నింగ్ అయితే కొంచెము మనం రైతుల దగ్గర నుంచి తీసుకోవచ్చని, ఫ్రెష్గా ఉంటాయి. వాళ్ళు ఈవినింగే మనకు తోటలు అన్నీ తెంపి పెడతారు కదా, అన్నీ బాగుంటాయని తీసుకున్నాను. అదే మనం బయట కొన్నాం అనుకోండి, విడివిడిగా చిన్న చిన్న షాపులలో బండ్ల మీద ఆరిపోయి ఉంటాయి. అందుకని నేను మార్కెట్కి వెళ్ళాను. చూడండి, అన్ని రకరకాల కూరగాయలు తెచ్చుకుని తక్కువ కూడా వస్తాయి మనకి. అన్నీ మన ఇంటి తేగానే నేను ఇట్లా అన్నీ సర్దుకుంటాను. తోటకూర ఎంత బాగుంది చూడండి. రైతులు మనకు ఈజీగా ఎక్కువ రోజులు ఉంచారు కదా, నైట్ కట్ చేసి తోటకు దగ్గర కోసుకొని తోటకూర ఇది తక్కువగా వస్తాయి మనకు, ఫ్రెష్గా ఉంటాయి. కొత్తిమీర కట్ట చూడండి, ఇరవై రూపాయలు అని అంటే ఇంత పెద్ద కట్ట వచ్చింది అక్కడ. వాళ్ళకు మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం, మన దగ్గర నుంచి మనకు మేలు జరుగుతుంది. వాళ్ళకు కూడా, రైతులకు కూడా సంతోషంగా ఉంటాయి. వాళ్ళు పండించిన కాయలు వాళ్ళే కొన్ వాళ్ళే అమ్ముకుంటే వాళ్ళ కష్టానికి ఫలితం ఉంటుంది కదా, అందుకే సంతోషంగా హ్యాపీగా ఉంటారు వాళ్ళు అని చెప్పేసి నేను వారానికి ఒకసారి అట్లా వెళ్తానండి కూరగాయలకి. ఇవన్నీ ఫ్రెష్గా ఉన్న బీరకాయలు, ఇవి తక్కువ కూడా దొరుకుతాయి మనకి. మనం బయట చిన్న చిన్న షాపులలో తెచ్చుకుంటే అవి వాళ్ళు అక్కడి నుంచి తేను ఇక్కడి నుంచి తేను, అవి ఆరిపోయి ఉంటాయి. ఈ రోజు రేపు రేపు ఇట్లా వాళ్ళు కూడా బతకాలి. కాకపోతే మనం అక్కడ సంతలకు వెళ్ళినా మార్కెట్కి వెళ్ళినా ఇట్లా రైతుల దగ్గర నుంచి తెచ్చుకొని నేను వెంటనే ఇట్లా ఫ్రిడ్జ్ దాంట్లో ఉంటుంది కదా సర్దుకుంటాను నేను. ఎందుకంటే ఆరిపోకుండా ఉంటాయి మనకి. ఇవి ఇలాంటి వాటిలలో కూడా వేసుకుంటాను నేను. ఇవి కీర సర్దుకుంటే మనం మంచిగా ఉంటాయండి. మనం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని తెచ్చుకుంటాం కదా, వెంట వెంట సర్దుకోవాలి మనం ఇట్లా. ఇలాంటివి ఉంటాయి కదా సంచులు మనకి విడివిడిగా కవర్లో కాకుండా, కవర్లో అయితే కొంచెం గాలి తగలదు కదా, ఇవైతే గాలి తగులుతాయి అని నేను రాగానే కూరగాయలన్నీ ఇలా సంచిలో సర్దుకుంటాను. ఏ రోజుకు ఆ రోజు మనం ఇక్కడ బయట దగ్గరలో కొనుక్కుంటాం కానీ అంత ఎందుకో సాటిస్ఫై అవ్వదు నాకు. ఒక్కసారి తెచ్చుకుంటే బాగుంటుంది నాకు. ఇట్లా అన్నీ ఒకేసారి తెచ్చుకుంటాను నేను. నాలుగు రోజులకు ఐదు రోజులకు సరిపడా కూరగాయలు అన్నీ తెచ్చుకొని ఇలాంటి సంచులలో మనకు షాపులో దొరుకుతాయి. విడివిడిగా కవర్లు కాకుండా ఇవి జాలు జాలుగా ఉంటాయి కాబట్టి కవర్లకి కూరగాయలు ఖరాబ్ అవ్వకుండా గాలి తగులుతాయి. విడివిడిగా మనం ఒక్కొక్కటి ఏరుకోకుండా సంచుల్లాగా ఉంటాయి కదా, ఇట్లా వేసుకోవచ్చు మనం, బాగుంటాయి.
నేను ఇంకా మా రైతుల దగ్గర తీసుకుంటే నాకు మంచిగా అనిపిస్తుందండి. వాళ్ళ పాపం, నేను కూడా రైతు బిడ్డనే. కూరగాయలు ఎలా పండించుకోవాలనేది కూడా ఎంత కష్టం అనేది కూడా నాకు తెలుసు. అందుకే ఇట్లా తేగానే అన్నీ ఇట్లా సర్దేసుకుంటాను నేను. కూరగాయలు వేస్ట్ చేయొద్దు నేను. ఆకుకూరలైనా ఒక ఐదారు రకాలు తెచ్చుకుంటా అప్పుడప్పుడు. ఇట్లా మిరపకాయలు, పచ్చిమిరపకాయ తెచ్చుకుంటాం కదండి, ఇట్లా ఇట్లా డబ్బాలలో స్టోరేజ్ చేసుకుని ఇట్లా తొడిమలు తీసి పెట్టుకుంటే మనకు చాలా రోజులు ఉంటాయి, పండు పండకుండా ఉంటాయి. ఇట్లా తొడలు తీసుకొని పెట్టుకోవాలి. టమాటాలు కానీ అన్నీ మనం విడివిడిగా మంచిగా సంచులలో పెట్టి అందులో వేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా కూరగాయలు అన్నీ తెచ్చేసుకోండి. చౌకగా మన రైతుల దగ్గర కొంటే వాళ్ళకి మనము కొంచెము తృప్తినిచ్చిన వాళ్ళం అవుతాం. వాళ్ళ కష్టానికి ఫలితం మాకు దక్కిందనే సంతోషంతో వాళ్ళు వెళ్ళిపోతారు. మేము అదే మారు బేరాలకు ఇచ్చినాం అనుకో, వీళ్ళు పది దళారులాగా వీళ్ళు పది వాళ్ళ పది, రైతులు తక్కువ వస్తాయి రేట్లు. అందుకే ఇప్పుడు మనం ఇచ్చే పది రూపాయలైనా వాళ్ళకే డైరెక్ట్ వాళ్ళ దగ్గర కొన్నామనుకో చాలా బాగుంటాయి ఇవి. అట్లా వారం వారం సంత పెడతారు సాయంత్రం పూట. కానీ నేను అక్కడ పెద్ద మార్కెట్ ఉంటుంది మాకు దగ్గరలో, అక్కడికి ఎర్లీగా వాళ్ళు చుట్టుపక్కల ఊర్ల నుంచి రైతులు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ కోసుకొని బస్తాలలో వాళ్ళు మార్నింగే అమ్ముకొని వెళ్ళిపోతారండి. అలాంటి వాళ్ళ దగ్గర నేను తెచ్చుకుంటా ఐదారు రోజులకు ఒకసారి. ఆకుకూరలైనా ఇరవై రూపాయలకు, ఇప్పుడు ఎండాకాలం కదా కొంచెం తక్కువ ఇస్తారు, ఇరవై రూపాయలకు ఆరు ఏడు అట్లా ఇస్తున్నారు కట్టలు. అదే కొంచెం వర్షాలు పడ్డాయి అనుకోండి, ఇరవై రూపాయలకు పది అయినా అట్లా ఇస్తారు వాళ్ళు. అక్కడ దగ్గర ఉంటే వాళ్ళకు తొందర తొందరగా అమ్ముకొని వెళ్ళిపోతారు అట్లా. అందుకని నేను ఎప్పుడు అక్కడ వెళ్ళి తెచ్చుకుంటే ఇట్లా స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, అన్ని నిల్వ ఉంటాయి, అవి ఖరాబ్ కాకుండా ఉంటాయి మంచిగా. ఒక వారం రోజులైనా మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. టమాటాలు కూడా నేను ఇట్లా వీటిలో సంచులలో వేసుకుంటానండి అన్నీ. సో దోసకాయలు, ఆలుగడ్డ మాత్రము గడ్డలు ఏమన్నా ఉంటే బయట పెట్టుకుంటాను నేను. ఆకులు కూడా నేను చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటాను ఒకేసారి అన్నిట్లో. కట్ చేసుకుంటే మనకు వాడిపోవు, బాగుంటాయి అన్నీ. ఇలాంటి సంచులలో వేసుకున్నాం అనుకోండి మనకు నిల్వ ఉంటాయి, ఖరాబ్ కావు. ఇట్లా పెట్టి మనం ఇట్లా జిప్పులు కూడా ఉంటాయి వీటికి. ఒక డజన్ తెచ్చుకున్నామంటే మనకు సరిపోతాయండి. ఇట్లా జిప్పులలో పెట్టి ఇట్లా వేసుకున్నాం అనుకోండి, ఇట్లా ఈ డబ్బా ఉంటుంది కదా అన్ని గడ్డలకు సంబంధించిన, ఇట్లా పెట్టుకుంటాను.
టమాటాలు కూడా ఇందులోనే వేసుకుంటాను నేను. ఆకుకూరలు, అరటిపళ్ళు అన్నీ ఇవి ఆకుకూరలు కట్ చేసి ఇలాంటి డబ్బాల్లో కొత్తిమీర, ఇవి మన కరివేపాకు, కొత్తిమీర ఇలాంటి డబ్బాలో నేను స్టోరేజ్ చేసుకుంటాను అన్నిట్లో. ఇట్లలో ఇట్లాంటి వాటిలలో వేసుకుంటాను నేను. వేసుకుని అన్నీ ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో చాలా రోజులు వస్తాయి మనకి. ఏదైనా వేస్ట్ చేసుకున్నాం మనం ఇక్కడ ఇక్కడ తెచ్చుకున్నాం అనుకో తొందరగా ఎందుకో ఖరాబ్ అవుతాయండి. ఎందుకంటే వాళ్ళు నీళ్ళు చల్లుతారేమో తెలియదు, తొందరగా ఖరాబ్ అవుతాయి నాకు బయట. ఒకసారి బయట తెచ్చుకుంటే. అదే మార్కెట్లో తెచ్చుకున్నాం అనుకోండి, ఫ్రెష్ కూరగాయలు కదా, నాకు ఉంటాయి ఒక వారం వరకు కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఈరోజు మార్కెట్లో అమ్మాలంటే వాళ్ళ రైతులు నై నిన్న ఈవినింగ్ టైమే అన్ని కోసి తెచ్చుకుంటారు వాళ్ళు, ఎక్కువ రోజులు వాళ్ళ దగ్గర ఉండవు. అదే బయట షాపులో తెచ్చుకున్నాం అనుకో రెండు మూడు రోజుల కూరగాయలైనా ఉంటాయి వాళ్ళ దగ్గర. నీళ్ళు చల్లి పెడతారు కదా, మనం ఇంటికి తెచ్చుకొని ఒక స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజులకి అవి ఖరాబ్ అయిపోతాయి. ఇవి అట్లా కాదు, ఒక వారమైనా ఉంటాయి మన రైతుల దగ్గర కొన్న కాయలు, కూరగాయలు ఏవైనా ఆకుకూరలు అయినా సరే. ఆకుకూరలు కూడా మనం నాలుగైదు రోజులు మనం ఇట్లా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నేను ఇట్లా డబ్బాలలో కట్ చేసి పెట్టుకుంటా, ఆకులన్నీ తీసేసి మంచిగా ఏరి పెట్టి అన్నీ ఇక్కడ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుంటా. కొత్తిమీర అయినా సరే ఏదైనా సరే ఇట్లా డబ్బాలలో పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను. మనకు తక్కువ రేటు కూడా దొరుకుతాయి ఇవి. ఈ బండ్ల మీద చిన్న చిన్న షాపులలో రేటు ఎక్కువ ఉంటాయి. డ్యూటీలు చేసే వాళ్ళైనా కొంచెం మార్నింగ్ అలా వెళ్ళి ఒక ఒకరోజు తెచ్చుకుంటే మనకు వారం రోజులు సరిపడా కూరగాయలు మంచిగా ఫ్రెష్గా దొరుకుతాయి అక్కడ. ఇప్పుడు మన గల్లీలలో అంత వారం వారం సంతలు పెడతారు కదా, అక్కడైనా సరే వాళ్ళు అక్కడ కూడా రైతులు వచ్చి అమ్ముతున్నారు. కానీ అట్లా ఎక్కువ చిన్న చిన్న పావు కిలో అరకిలో కాకుండా ఇట్లా తెచ్చుకుంటే తెచ్చుకొని ఇట్లా ఒక ఐదారు రోజులు సరిపడా కూరగాయలు తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. మిరపకాయలు కూడా నేను ఇట్లా తీసేసుకుంటా, మనకి ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకుంటాను, ఇట్లా తీసి పెట్టుకుంటాను. టమాటాలు కానీ అన్ని ఇట్లా సంచులలో వేసుకుంటా. ఇవన్నీ ఈ ఆకుకూరలన్నీ ఇలాంటి డబ్బాలలో వేసేసుకుంటాను నేను. మీరు కూడా అలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి, మన రైతులకు సాయం చేసిన వాళ్ళం అవుతాం, వాళ్ళకు ఒక సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం, మనకు కూడా తక్కువ రేటు దొరుకుతాయి. మీరు కూడా అలాగే చేసుకోండి. కొంచెం వీలు చూసుకొని మనం వెళ్ళి తెచ్చుకుంటాం.